హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇది శివరాత్రి రోజున శివాలయంలో ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేశారండి. చాలా బాగా చేశారు. ఇక్కడ తులసి మాతకు, అలాగే ఇక్కడ నవగ్రహ దేవతలకు, అలాగే గజస్తంభానికి కూడా ఎంతో బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇవన్నీ కూడాను నేను వీడియో రూపంలో తీసి మీకు అందించాలని వీడియో తీశానండి. ఎందుకంటే అందరూ గుడికి రానే రాలేని వాళ్ళు ఉంటారు కదా, కనీసం ఈ వీడియో ద్వారానైనా చూస్తారనేసి నేను వీడియోనైతే చేశానండి. ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి ఈయనకు కూడా చాలా బాగా మంచిగా డెకరేషన్ చేశారు. ఇంకా మేము ముందుగా శివయ్యనైతే దర్శించుకున్నాం. దాని తర్వాత అభ అభ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. అంటే తీర్థం ఒక్కటే తీసుకున్నాములేండి, ఎందుకంటే ఉపవాసం కదా, అందుకనేసి గుళ్ళో ఏది ఇచ్చినా కూడా ప్రసాదంగా మనం భావించి తీసుకోవాలండి. ఉపవాసం అనేది తీసుకోకుండా ఉండకూడదు. అలాగే ఇంకా ఇక్కడ శివయ్య దర్శనం అయితే బాగా జరిగిందండి. జనాలందరూ కూడా ఇలా ఒక్కొక్కరుగా లైన్లో అయితే వస్తూ ఉన్నారు. మంచిగా లైన్ అయితే పాటించి ఇలా మొత్తంగా జనాలు అయితే వరుసగా వస్తున్నారు. మేము వెళ్ళినప్పుడైతే జనాలు అయితే చాలా తక్కువే ఉన్నారు. ఎందుకంటే మేము జనాలు ఎక్కువ అవుతారనే ఉద్దేశంతోనే మేమైతే త్వరగా వెళ్ళాంలేండి. మరి అంత ఎక్కువ మంది అయితే లేరు, ఒక రకంగా ఉన్నారు. ఇంకా మేము స్వామిని శివయ్యను అలాగే ఆంజనేయ స్వామిని ఇద్దరిని కూడా దర్శించుకొని కాసేపు అయితే గుళ్ళో అయితే కూర్చున్నాము. స్వామివారిని వేడుకొని ఇంకా ఉపవాసం కదా, ఇంకా మేమైతే ఓన్లీ తీర్థం అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ బయట అయితే శివయ్యకైతే ఇలా మంచిగా పెద్ద శివయ్య అయితే బయట పెట్టారు. ఇంకా మేమైతే నీళ్ళతో అభిషేకం అయితే శివయ్యకి చేసామండి పాలతోటి. అలాగే చేసి ఆ శివయ్యని వేడుకున్నాము. ఇక దాని తర్వాత అయితే ఇక్కడ పొద్దున్న నుంచి కూడాను భజన అయితే చాలా బాగా చేశారండి. మేమైతే కొద్దిసేపు భజనలో కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా తర్వాత అయితే ఇలా ఇంటికి వచ్చేసాము. కానీ చూడండి, ఉదయం నుంచి రాత్రి వరకు భజన చేయడం అంటే మామూలు విషయం కాదు. పాటలు అయితే చాలా చక్కగా పాడారండి. నిజంగా శివయ్య భక్తి ఉంటే ఏమైనా చేయొచ్చండి. ఆయన దయ వల్ల అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మేమైతే సాయంత్రము ఇంకా పూజ చేసుకున్న తర్వాత కొంచెం చిన్న పని ఉంటే బయటకైతే వెళ్ళాము. బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, డెకరేషన్ అయితే చాలా బాగుంది. శివపార్వతుల కుటుంబము విద్యుత్ కాంతులతోటి ఎంతో బాగుంది. అందుకని వీడియో అయితే చూ తీసాము. చాలా బాగుందండి. కానీ లైటింగ్ అయితే మరీ అంత నీట్గా అయితే రాలేదు. ఇంకా ఇక్కడ అన్నీ కూడాను ఎంతో బాగా చూడండి, ఎంత పొడవున అయితే డెకరేషన్ అయితే చేశారండి. చాలా బాగుంది. ఇదంతా చూసి ఎక్కడో తిరునాలనుకుండేరు, కాదు, శివాలయం దగ్గర ఉన్నటువంటి డెకరేషన్ అండి. చాలా బాగుంది. ఇంకా మేమంతా కూడాను ఇలా వీడియో అయితే తీసుకొని పని అంతా పూర్తి అయిపోయిన తర్వాత అక్కడ కోలాటం అయితే జరుగుతూ ఉన్నదండి. ఇంకా సరే అనేసి కొద్దిసేపు అయితే అక్కడ కోలాటం దగ్గర అయితే కూర్చున్నాము. మా చిన్నప్పుడు అయితే నాకు ఇదంతా చూసినప్పుడు నాకు మా చిన్నతనం అయితే గుర్తుకొచ్చిందండి. శివరాత్రి రోజున మా ఊర్లో కూడా ఇలానే చేస్తారు. ఇక్కడైతే ఇంకా భజన కార్యక్రమం అయితే జరిగిందండి. కార్య కోలాటము చాలా బాగా జరిగింది. మంచిగా అందరూ అయితే చాలా చక్కగా వేశారండి. అన్నీ కూడాను భక్తి గీతాలు, శివయ్యను, అలాగే అమ్మవారు, కృష్ణయ్య పాటలు చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ వీడియోను నేను షార్ట్ వీడియోలు అయితే కొన్ని పెట్టాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.